స్వామి శరణమయ్యప్ప. డే పదహారు స్టార్ట్ అయింది స్వామి. నెల్లూరులోని పెన్నా నది తీరంలో ఉన్న తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవాలయంలో ఉన్నాను. పొద్దున్న లేచాను, రాత్రి ఇక్కడికే వచ్చాను. రాత్రి పెన్నా నదిలోనే స్నానం చేసుకొని రంగనాథ స్వామి వారి దర్శనం చేసుకున్నాను. మళ్ళీ ఉదయం లేచి ఇక్కడే నేను ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యి ఇప్పుడు రంగనాథ స్వామి వారి దేవాలయంలోకి దర్శనానికి వెళ్తాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా పెన్నా నది స్వామి. రాత్రి ఈ మండపంలోనే పడుకున్నాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప.
నెల్లూరు బ్యారేజ్ నదికి బ్యారేజ్కి అటువైపు చూసారు కదా స్వామి, ఇప్పుడు ఇటువైపు చూస్తారు. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. నెల్లూరు బ్యారేజ్, రంగనాథ స్వామి వారి దేవాలయం రెండు పక్క పక్కనే స్వామి. మొత్తం ఈ బ్యారేజీకి స్వామి యాభై ఏడు పిల్లర్లు ఉన్నాయి స్వామి, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు. ఆ చివరి కనిపిస్తుంది రైల్వే ట్రాక్, అవతల పక్కది ఒక బైపాస్, ఆ పక్కన ఇంకో కొత్త బైపాస్ ఉంటుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప. నెల్లూరు చేరుకున్నాను పదిహేను రోజుల ప్రయాణంలో. రంగనాథ స్వామివారి దేవాలయం, కృష్ణానది, గోదావరి లాంటి పుణ్యనదుల్లో స్నానం చేస్తూ పెన్నా నది కూడా ఒక పెద్ద మహామహా పుణ్యనది స్వామి. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఇటువైపే తెలుసు పెన్నా నది అంటే ఇంతేనా నీరు ఇంతేనా, కానీ ఇదిగోండి చూస్తున్నారు కదా స్వామి, ఈ రి ఈ రిజర్వాయర్కి ఎటువైపున చాలా తక్కువ మంది తెలుసు. పెన్నా నది ఒడ్డున ఎన్నో మహా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి స్వామి. సిద్ధవటం దగ్గర కూడా ఒక బ్యారేజ్ ఉంది, చాలా బాగుంటే చాలా బాగుంటుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఈ నది గురించి నేను అంతగా చెప్పలేను, స్వామి శరణం. ఇంకా డే పదహారు ఇక నా ప్రయాణం మొదలు పెడుతున్నా స్వామి. స్వామి శరణమయ్యప్ప. నెల్లూరులో తల్పగిరి రంగనాథ స్వామి గుడి పక్కనున్న ఇంకొక పుత పురాతన కాలమైన గుడి స్వామి. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. నెల్లూరు అయ్యప్ప స్వామి దేవాలయం స్వామి. కష్టపడి అప్పు ఎక్కినప్పుడల్లా ఇలాంటి పెద్ద పెద్ద డౌన్లు వస్తే చాలా సంతోషంగా ఉంటుంది స్వామి. ఒక్కో దగ్గర ఏంటంటే కష్టపడి అప్పు ఎక్కుతానా మళ్ళీ డౌన్ వస్తుందేమో అనుకుంటాను, కానీ డౌన్ ఉండదు. కానీ ఇక్కడ చూసారా, ఇందాక చాలా పెద్ద అప్పు ఎక్కాను, కనీసం ఎక్కించలేక నడుచుకొని ఎక్కాను అనమాట. కానీ వచ్చిన తర్వాత ఈ పెద్ద డౌన్ వచ్చింది స్వామి. స్వామి శరణం అయ్యప్ప.
గూడూరు అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గరికి చేరుకున్నాను స్వామి. బైపాస్లో ఉన్నాను. ఆ గుడి దగ్గరికి వెళ్తాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. గూడూరు బైపాస్లోనే ఉంది స్వామి అయ్యప్ప స్వామి దేవాలయం. ఇదిగోండి, ఇందాక అక్కడ చూశాను, చెప్పారు నాకు నెల్లూరులోనే చెప్పారు స్వాములు. నెల్లూరు అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర స్వాములు ఆపి స్వామి అల్పాహారం తీసుకోండి అన్నారు. స్వామి చేస్తాను స్వామి అంటే కొంచెం తాగడానికి మీకు ఏది కావాలంటే చెప్పండి స్వామి, కాఫీ, టీ, పాలు, హార్లిక్స్ ఏదైనా పర్వాలేదు స్వామి అంటే హార్లిక్స్ తీసుకొచ్చి ఇచ్చారు. వాళ్ళు చెప్పారనమాట, గూడూరు బైపాస్లోనే ఉంటుంది స్వామి, ఇలాగా బైపాస్లో నుండి వెళ్ళి అయ్యప్ప స్వామి దేవాలయంలో మధ్యాహ్నం భిక్ష తీసుకోండి అని చెప్పి చెప్పారు. స్వామియే శరణం అయ్యప్ప, స్వామియే శరణం అయ్యప్ప. సాయంత్రం నాలుగు అయ్యింది స్వామి. నాయుడుపేట సువర్ణముఖి నది దగ్గరికి వచ్చాను. స్వామి శరణమయ్యప్ప. ఇదిగోండి స్వామి, అంటే నేను బైపాస్లో నుంచి రాలేదు. ఇదిగోండి అది బైపాస్. నేను ఇలా ఊర్లో నుంచి వచ్చాను అనమాట. ఎందుకంటే కొంచెం దూరం తగ్గుతుందని ఊర్లో నుంచి వచ్చాను. స్వామి శరణమయ్యప్ప. మళ్ళీ ఈ నదిని మనం ఎక్కడ క్రాస్ చేస్తామంటే శ్రీకాళహస్తి దగ్గర క్రాస్ చేస్తాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. నాయుడుపేట ఊర్లోకి వెళ్ళాను స్వామి. పీఠం దగ్గర అయ్యప్పలు కలిశాను. కలిసి స్వామి ఇది నా పరిస్థితి, ఇలాగా వనయాత్రకి వెళ్తున్నానంటే సరే స్వామి ఉండొచ్చు, స్నానానికి ఇగోండి పక్కనే సువర్ణముఖి నది ఉంది, అక్కడికి వెళ్ళి స్నానం చేసి వచ్చేయండి అన్నారు. ఇగోండి స్వామి సువర్ణముఖి నదికి వచ్చాను. స్వామి శరణమయ్యప్ప. ఈ సువర్ణముఖి నది శ్రీకాళహస్తి పక్క నుంచి వెళ్తుంది. తర్వాత వెంకటేశ్వర స్వామి అభిషేకం చేసే నీళ్ళు కూడా ఈ నదిలోనే కలుస్తాయని అంటారు. ఇప్పుడు ఈ నదిలో కూడా నేను స్నానం చేస్తున్నాను స్వామి. గంగా, కృష్ణ, అదే గోదావరి, కృష్ణ, పెన్నా నదుల తర్వాత సువర్ణముఖి నది కూడా ఒక స్నానం జరుగుతుంది స్వామి. స్వామి శరణం అయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప,
పక్కా చేసుకో. రాజాబాబు దాంట్లో ఖాళీ. ఎప్పుడు బొమ్మ రాత్రి కూడా ఖాళీ.
స్వామియే శరణమయ్యప్ప. ఇప్పుడు చూశారు కదా స్వామి, నేను నాయుడుపేటలో ఉన్న ఈ దేవాలయం ఆంజనేయ స్వామి దేవాలయం స్వామి. చాలా పురాతన కాలమైన దేవాలయం అంట. అగోండి ఆ టెంపో ఉంది చూసారా, అక్కడ ఒక చిన్న గుడి ఉండేదంట. తూర్పు ముఖంగా ఉండాలని చెప్పి తర్వాత ఇటు సైడ్ మార్చారంట స్వామి. స్వామియే శరణమయ్యప్ప. నాయుడుపేటలో ఈరోజు బస చేసి మళ్ళీ పొద్దున్నే తొందరగా లేచి శ్రీకాళహస్తి చేరుకోవాలని నా ప్రయత్నం స్వామి. శ్రీకాళహస్తిలో వెళ్ళి అక్కడ ఇందాక స్నానం చేశాను కదా సువర్ణముఖి నది, అక్కడ ఆ నదిలో మళ్ళీ స్నానం చేసి శివయ్య దర్శనం చేసుకోవాలని ప్రయత్నం చేస్తాను. స్వామి శరణమయ్యప్ప. ఇంకా డే సిక్స్టీన్ ఇక్కడతో ముగుస్తుంది స్వామి. స్వామి శరణం.
First time.
నిజమే స్వామి.